Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెనును గోంగూర చేసుకుందామండి దేవుని దయ వల్ల. ఎందుకంటే ప్రతీది కూడా ఆయన దయను బట్టే మనం చేయగలుగుతున్నాం నేను నమ్ముతున్నాను. అందుకని ఇలా చెప్తున్నాను, మీరు ఏమనుకోకండి. ముందుగా మనం అరకేజీ చికెన్ అండి, పావు స్పూను పసుపు, పావు స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు ఇవి కూడా కలిపేసి ఒక అరగంట నానబెడదామండి. తర్వాత ఈ మసాలా ఒకసారి చూడండి. 2 స్పూన్లు ధనియాల పొడి, కడం అవన్నీ వేపేసేసుకొని ఇవి కూడా ముద్ద చేసుకుందామండి, పక్కన పెట్టాను. తర్వాత బాండి పెట్టుకొని మనం నూనె పోసుకుందామండి. సరిపడా పోసుకోవాలి దీనిలో. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటివన్నీ ఎప్పుడన్నా తింటే బాగానే ఉంటుందండి, టేస్ట్గానే ఉంది, చాలా బాగుంది. నేను బిర్యానీలో చేశాను ఇది, ఈ కూర చాలా బాగుంది. తర్వాత మనం ఆ నూనెలో ఒక ఉల్లిపాయ అండి, పెద్దదైతే ఒకటిది సరిపోతుంది, మీడియంగా ఉంటే రెండు అయితే బాగుంటుందండి. గ్రేవీ రావాలి. ఇది వేగుతూ ఉండగా మనం కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే త్వరగా మనకి వేగిపోతాయండి ఉల్లిపాయలు. తర్వాత ఒక 6-7 పచ్చిమిరపలు కూడా రెడీ చేసుకున్నానండి, పక్కన పెట్టాను. ఈలోపు మనం గోంగూరకి ఒక స్పూను అంటే ఒక గిద్దలాగా కొంచెం నూనె పోసేసుకొని ఒక టమాటా ఇది కూడా వేపుకుందామండి. కొంచెం పచ్చి వాసన అనేది పోతే మనకు బాగుంటుంది. దీనిలోగా ఒక 6-7 చెప్పాను కదా పచ్చిమిరపలు, అవి కూడా వేసేసుకొని వేపుకుందాం. దీనిలోకి ఒక 2 గుప్పుళ్ళు అయితే సరిపోతుందండి గోంగూర. ఇది మీడియంలో పెట్టి మనం మగ్గియాలండి. ఈలోపు మనం ఉల్లిపాయలు వేగినాయో లేదో చూశానండి, వేగిపోవచ్చని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇవి కూడా పచ్చి అంటూ పోతుంది కదా. ఈలోపు మనం ఒక 4 పచ్చిమిరపలండి, ఇవి కూడా పేస్ట్ వేసుకొని కలిపేస్తే చక్కగా వేగిపోయిందండి. మూత పెట్టేసిన తర్వాత తీసేసాను. తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసుకుందామండి. చికెన్ వేసేసి కలిపేసి దీనిలో ఈలోపు మనం ఈ గోంగూర చూద్దామండి. ఇది ఉడకొచ్చింది. ఇప్పుడు కొంచెం పసుపు, కారం కూడా వేసేసుకుందాం దీంట్లో. దీనిలో ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే చికెన్లో వేసేసుకున్నాం ఆల్రెడీగా. కారం ఒక స్పూను ఇది వేసేసుకొని మనం కలిపి మూత పెట్టేద్దామండి. అది మగ్గుద్ది. ఈలోపు మనం చికెన్ చూద్దాము. చికెన్ కూడా మగ్గొచ్చిందండి. కారం వేసుకుందామండి. కారం కూడా సరిపడా వేసుకోవాలి. 2 స్పూన్లైనా అలా పట్టిందండి నాకు. కొంచెం మంటగా కావాలనుకుంటే కొంచెం వేసుకోవాలి. కొంచెం కలిపేసేస్తే బాగుంటుందండి అట్టగా. ఎందుకంటే మనం నూరుకున్న మసాలా ఇది కూడా వేసేసుకొని కలిపేసేసి మళ్ళీ మూత పెడుతున్నాను. ఎందుకంటే మీకు చూపించట్లేదు మూత పెట్టడం తీయటం అనేది లెంత్ ఎక్కువైపోతుందని వీడియో ఇలా చెప్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం నీళ్ళు ఒక పావు లీటర్ అయినా సరిపోతాయండి, ఎక్కువ అక్కర్లేదు. ఇది ఎగిరిపోవచ్చిందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. మనం ఇప్పుడు రుబ్బుకున్న గోంగూర వేసేసుకొని దానిలో కలిపేసేసి చక్కగా 2 నిమిషాలు అలా మళ్ళీ మూత పెట్టాలండి. కొత్తిమీర వేసేసుకున్నాక సిమ్లో పెట్టేసేసి మనం గోంగూర వేసిన కాడ నుంచి సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టేసి ఇలా చేయాలి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెడుతున్నాను.
Thank you.